రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి AG ఎవరి కోసం వాదిస్తున్నాడు న్యాయస్థానాల్లో అన్నది ప్రధాన విషయం. రాష్ట్ర ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ న్యాయస్థానాల్లో ప్రభుత్వ పరంగా వాదించడానికి నియమించారు. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని ప్రధానమైనటువంటి సంఘటనలు చూసినట్టయితే ప్రభుత్వం కోసం వాదిస్తున్నాడా లేదా ప్రతిపక్షానికి రక్షణ కవచంలా వ్యవహరించడం కొరకు వాదిస్తున్నాడా అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం ఈరోజు జనంలో నలుగుతున్నటువంటి విషయం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించినటువంటి అంశం వచ్చినప్పుడు కూడా న్యాయస్థానంలో చుక్కెదురైంది. ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చుక్కెదురైంది. తాజాగా కాళేశ్వరం సంబంధించినటువంటి అంశం విషయంలో కూడా సిబిఐని కోరినటువంటి నేపథ్యం సందర్భం ఒక సమయంలో కమిషన్ నివేదిక పుచ్చుకొని క్యాబినెట్ లో చర్చించి శాసనసభలో టేబుల్ చేసేటువంటి సందర్భం వచ్చినటువంటి తర్వాత జరిగినటువంటి పరిణామాల యొక్క క్రమం కనుక పరిశీలించినట్టయితే అసలు ఈ AG అనే వ్యక్తి ప్రభుత్వం కోసం వాదించినట్టుగా ఎక్కడ కూడా కానరాటలేదని చెప్పని నాకు అనిపిస్తా ఉంది, BJP కూడా అనిపిస్తా ఉంది. పోతే బీసీ బిల్లుకు సంబంధించినటువంటి విషయంలో కూడా ప్రభుత్వం న్యాయ సలహాలు తీసుకుంటది. ఒక చట్టాన్ని రూపొందించేటప్పుడు కానీ, ఒక ఆర్డినెన్స్ ని జారీ చేసేటువంటి విషయంలో కానీ, లేదా కీలకమైనటువంటి క్యాబినెట్ నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక సమయం సందర్భంలో న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పులని, సందర్భోచితంగా ఉన్నటువంటి వ్యవహారాలని AG యొక్క సూచనలు సలహాలు తీసుకొని ముందుకెళ్ళటం కొరకు ప్రయత్నిస్తుంది. ఒక బీసీ రిజర్వేషన్ లెక్క బిల్లు విషయంలోనే ఎన్ని రకాలుగా ముందుకెళ్లాల్సి వచ్చిందో మనం చూసాం. ఇంకా కూడా అది నిలబడతదా నిలబడదా అన్నటువంటి ఒక వ్యవహారమే చర్చలో ఉంది. దాని మీదనే రచ్చగా జరుగుతూ ఉంది. ఎమ్మెల్సీల యొక్క గవర్నర్ కోటా ఎంపికకు సంబంధించిన విషయం కూడా గతంలో జరిగిన సందర్భం, ఆ తర్వాత జరిగిన నేపథ్యం, కోర్టు తీర్పులకు సంబంధించినటువంటి ఒక అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటూ ఉంటే ఈ AG అడ్వకేట్ జనరల్ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నట్టుగా కనబడతా ఉంది ప్రతి విషయంలో కూడా, ప్రతి సందర్భంలో కూడా. కాబట్టి ఈ AGని తప్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.